ప్రతి ఒక్క సాధారణ పౌరుడు ఎప్పుడూ కోరుకునేది వాళ్ళకి ఆయుర్ ఐశ్వర్యాలు దండిగా ఉండాలని చెప్పేసి. అంటే ఆయువు అనగానే అది డైరెక్ట్గా ఇండికేట్ చేసేది మన హెల్త్కి సంబంధించి. ఆరోగ్యంగా ఉన్నాము అంటే మనం నిజంగానే చాలా సంతోషంగా ఉన్నట్టుగానే చాలామంది భావిస్తుంటారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోనూ ప్రస్తుతం మనం జీవిస్తున్న సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు ఆరోగ్యం అన్నది కొద్దిగా కష్టసాధ్యమైన విషయమే. అందులోనూ ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఉన్న పరిస్థితులకిను రూరల్ ఏరియాస్లో ఉన్న సిచ్యువేషన్స్కి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా చూస్తే సర్కారు ఆసుపత్రుల పైన ఎక్కువగా డిపెండ్ అయ్యే మిడిల్ క్లాస్ అలాగే లోవర్ మిడిల్ క్లాస్కి సంబంధించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. ఈ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి, సర్కారు ఆసుపత్రుల్లో నిజంగానే అనుకున్న స్థాయిలో సౌకర్యాలు ఉన్నాయా, ఆ సౌకర్యాలు ప్రజలకు సరిపోతున్నాయా, ఏవైతే సౌకర్యాలు లభిస్తున్నాయో వాటితో ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అన్న విషయం పైన Raj News ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని నిర్ణయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిహెచ్సిల్లో పరిస్థితి ఎలా ఉంది అని ఒక ప్రయత్నం చేసింది. అందులో నిజంగానే విస్తుపోయే విషయాలు మనకు బయటపడినట్టుగా మనం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకమైన సమస్య మనకు కనిపిస్తుంది. అక్కడ సమస్యలు తాండవిస్తున్నాయన్న దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. బట్ అదే సందర్భంలో ఒక్కో ఆసుపత్రిలో ఒక్కో తరహా సమస్య మనకు కనిపిస్తుంది. బట్ అన్ని చోట్ల ఒకే తరహా సమస్యలు కూడా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం అక్కడ సౌకర్యం లేమి కనిపిస్తుంది. డాక్టర్లకు సంబంధించిన అవైలబిలిటీ పైన కొన్ని అనుమానాలు అలాగే కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. వీటికి తోడు అవసరమైన మందులు కూడా పిహెచ్సిలో అందుబాటులో లేవు అన్న విషయం మనకు కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక సర్కారు ఆసుపత్రులు సమస్యల వలయంలో విలవిల్లాడుతున్నాయి. వైద్యం సంగతి దేవుడెరుగు. చికిత్స కోసం వెళితే గంటల తరబడి వేచి చూడాలి. దాహం వేస్తే తాగేందుకు చుక్క నీళ్లు దొరకవు. ఇక కంపు కొట్టే మరుగుదొడ్లకు వెళ్లాలంటే సగం ప్రాణం పోతుంది. భారీ భవంతుల్లో నడుస్తున్న ఈ సర్కారు దవాఖానాలతో పాటు మారుమూల గ్రామాల్లోని అన్ని స్థాయిల ఆసుపత్రుల్లోనూ సిబ్బంది, మందుల కొరత, అసలే జబ్బు చేసి భరించలేని బాధలతో ఆసుపత్రులకు వెళ్తే వైద్య సిబ్బంది, వైద్యుల చీత్కారాలు, చీదరింపులు తప్పడం లేదు. పాలకులు మారిన సర్కారు దవాఖానాల పరిస్థితి ఏమాత్రం మారలేదు. మారుమూల గ్రామాలు మొదలు కేంద్రంలోని ప్రజాసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల వరకు అన్ని చోట్ల సమస్యలే దర్శనమిస్తున్నాయి. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి భారీ భవంతుల్లో ఆసుపత్రులు నడుపుతున్న రోగుల సంఖ్యకు సరిపడా వైద్యులు, వైద్య సిబ్బందిని నియమించలేదు ప్రభుత్వం. నైపుణ్యం ఉన్న వైద్యులు తయారవుతున్న నియామకం విషయాన్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. కనీసం ఉన్న చోటైనా సరైన వైద్యం అందుతుందా అంటే అది లేదు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో సైతం మందుల కొరత, వైద్య పరీక్షల కోసం బయటికి ల్యాబులకు వెళ్ళక తప్పని పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది ఎక్కడ అంటే ఇది ఇక్కడ అని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే అది ఎందుకే అందుకే ఎందెందు వెతికినా ఏముంది, అన్ని చోట్ల ఆ సమస్యల వలయం అన్నది కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, అంతేకాకుండా జిల్లాల వ్యాప్తంగా ఏం జరుగుతుందని చూసినప్పుడు దాదాపుగా అన్ని చోట్ల ఒకే తరహా సమస్యలు మనకు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల మాత్రం నిజంగానే సర్కారు ఆసుపత్రులు అయినా సరే వాటిని చాలా బాగా తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
మొదటగా మనము ఏదైతే రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే హైదరాబాద్లో మనం చూస్తుంటాం ఇప్పటికే కోటికి దగ్గర దగ్గరగా ఇప్పటికే జనాభా ఉంది. ఆ కోటి మంది జనాభాలో కూడా డెబ్బై ఐదు శాతం పైగా ఇప్పటికీ లోవర్ మిడిల్ క్లాసు, అలాగే మిడిల్ క్లాసు పేదవాళ్ళు మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి, పిహెచ్సీలు కానివ్వండి, ఇప్పుడు బస్తీ దవాఖానాలు అంటూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ బస్తీ దవాఖానాలు ఎలా నడుస్తున్నాయి, నిజంగానే అక్కడ అవసరమైన మేర వైద్యులు ఉన్నారా, వైద్యులు లేని పరిస్థితుల్లో ఎవరు అక్కడ విధులు నిర్వహిస్తున్నారన్న విషయం పైన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి తేజ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి తేజ దగ్గరికి వెళ్దాం. తేజ, మనం చూస్తున్నాం, ఎందుకంటే ఎవరైనా సరే మొత్తానికి ఒక రోజు మొదలయ్యి రోజు పూర్తయ్యేలోపు ఆరోగ్యంగా ఉంటే చాలు అని చాలామంది కోరుకున్నారు. ఎందుకంటే ఆకలైనా కొద్దిగా తట్టుకోగలుగుతాం, కానీ అనారోగ్యం వస్తే మాత్రం తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భంలో ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, ముఖ్యంగా హైదరాబాద్ అంటే జంట నగరాల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది?
చిదంబరం, మనం చూస్తూనే ఉన్నాము. అంటే మొత్తంగా ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సర్కారు దవాఖానాల పరిస్థితి చూస్తే మాత్రం అసలు సామాన్యులు కావచ్చు, లేదంటే నిరుపేదలు కావచ్చు, ఇరువురు కూడా అంటే మొత్తంగా కూడా దవా సర్కారు దవాఖానాలను ఆశ్రయించేటువంటి వారి సంఖ్య ఎక్కువ అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇటు సర్కారు ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళాలంటే వారు పెంచేటువంటి వారు పెట్టేటువంటి బిల్లులు కానీ వాళ్ళు మూత మోగించేటువంటి బిల్లులను చూసి ఉన్నటువంటి జబ్బులు కాకుండా దానికి అదనంగా ఎక్కువ జబ్బులు వస్తున్నాయనేటువంటి కామెంట్స్ ఇటు సామాన్యుల నుంచే వినిపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం వింటూనే ఉన్నాం. ప్రస్తుతం మనం అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి. అంటే సర్కారు దవాఖానాలకు వెళితే ఇక నరకయాతన అనేటువంటి పరిస్థితిలో ఇటు సామాన్యులు, నిరుపేదలు వారంతా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ సర్కారు దవాఖానాలని చెప్పడమే కానీ అక్కడ సర్కారు దవాఖానాలో కనీస సౌకర్యాలు కూడా ఉండటం లేదు అనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. వారంతా చాలా తీవ్రంగా కూడా వాపోతున్నారు, తీవ్ర విచారాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కనీసం అక్కడ ఉన్నటువంటి ఒక గుక్కెడు మంచినీళ్లు తాగాలన్నా కానీ సర్కారు దవాఖానాలో కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంది. ఏవైనా కానీ అటు మందులు కానివ్వండి, మందుల కొరత ఉంది, డాక్టర్ల కొరత ఉంది. కొంత అప్గ్రేడెడ్ ఆసుపత్రులుగా చెప్పబడేటువంటి ఉన్నప్పటికీ కూడా అప్గ్రేడెడ్గా ఉన్నటువంటి ఆసుపత్రుల్లో కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ఆ స్థాయిలో ఉన్నా కానీ అక్కడ పరికరాలు అనేటువంటి లేవు, పరికరాలు లేవు, సౌకర్యాలు లేవు, కనీసం అక్కడ ఉన్నటువంటి వసతులు కూడా సరిగ్గా లేవు, సిబ్బంది కొరత తీవ్రంగా ఉంటుంది. కొంతమంది ఎవరైతే నిపుణులైనటువంటి డాక్టర్లు వైద్యులు వైద్య సేవలు అందించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందో అలాంటి నిపుణులైనటువంటి డాక్టర్లు కూడా కొంత డిప్యూటేషన్ ద్వారా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అక్కడ ఒక శాశ్వత ప్రాతిపదికన అక్కడ ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి మాత్రం కనిపించట్లేదు అనేటువంటిది రోగుల నుంచి వినిపిస్తుంది. ఇక మరుగుదొడ్ల సమస్య చూస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కూడా ఏ మాత్రం కూడా క్లీన్గా ఉండేటువంటి పరిస్థితి లేదు. అంటే సర్కారు దవాఖానాకి వెళ్తే అంటే వచ్చినటువంటి రోగాన్ని తగ్గించుకోవటానికి సర్కారు దవాఖానాకి వెళితే కానీ లేనిపోని రోగాలు, ఉన్న రోగంతో పాటు అదనంగా మరికొన్ని రోగాలు వస్తున్నాయి అనేటువంటి కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దవాఖానాల పరిస్థితి కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కోట్ల కోట్ల నిధులు కేటాయిస్తున్నారు, కానీ వైద్య విధాన పరిషత్ మాత్రం అసలు దానికి సంబంధించిన అధికారులు దీనిపైన కనీసం పర్యవేక్షణలు కూడా ఉండటం లేదు. దాన్ని ఏ విధంగా కూడా అక్కడ కొంత బడ్జెట్ కేటాయింపులు ఉండటం లేదు. ఒకవేళ కేటాయించేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అక్కడ పనులు మాత్రం ఏమీ జరగటం లేదు.
ఎవరి ఇష్టారాజ్యంగా కొంత కొంతమంది డాక్టర్లు అయితే వాళ్ళు బయట ప్రైవేట్గా ప్రైవేట్గా కూడా వారు ప్రాక్టీస్ పెట్టుకొని నడిపించుకుంటున్నటువంటి పరిస్థితి. కేవలం అందుబాటులో మాత్రం ఎవరు ఉండటం లేదు. ఒకవేళ ఇదేంటని ప్రశ్నించిన వారిపైన కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులే ఉంటాయి, మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, లేకపోతే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అనేటువంటి స్థాయిలో, అంటే ఈ విధమైనటువంటి పదజాలంతో కూడా ఇటు అక్కడ వస్తున్నటువంటి రోగులపైన కానివ్వండి, రోగులతో పాటు వచ్చేటువంటి ఆ సహాయకులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర కూడా వారిపైన ఈ విధంగా కూడా ఆసుపత్రి సిబ్బంది అయితే విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. ఇక మందులు కానివ్వండి, టెస్టులు కానివ్వండి,
అయితే మరొక కీలకమైన అంశం ఇక్కడ, ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కానివ్వండి యూజువల్గా కూడా ఎక్కువ మంది సమస్యలు ఎదుర్కొనేది డయాగ్నోస్టిక్ సెంటర్కి సంబంధించి. అందుకని గతంలోనే తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ అని చెప్పి ప్రతి హాస్పిటల్లోనూ, అంతేకాకుండా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా వాటిని ఇన్స్టాల్ చేసి వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళకి ప్రజలకి సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయా లేకపోతే కేవలం ఆరంభ శూరత్వం మాత్రమే అనుకోవాలా?
అంటే ఆరంభ శూరత్వం మాత్రమే కనపడుతున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే అంతిమ ధీరత్వం అనేటువంటిది ఎక్కడా కనపడటం లేదు. వీటికి సంబంధించినటువంటి కొనసాగింపు అసలు లేదు అన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎక్కడైనా కానీ కేవలం ఒక కొన్ని రకాలైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకోవటం, లేదంటే కొంత బడ్జెట్ కేటాయించామని చెప్పటం, లేదంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పటం కానీ కానీ అక్కడికి వెళ్ళి తీరా పనులు చూస్తే మాత్రం ఒక్కటంటే ఒక్కటి కూడా పని జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు, పరికరాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి లేదు. కనీసం ఒక రక్త పరీక్ష చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నా కానీ, లేదంటే ఒక బీపీ టెస్ట్ చేసుకోవాలన్నా కానీ కొన్ని కొన్ని చోట్ల బీపీ మిషన్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉండటం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిగా కూడా, అంటే సర్కారు దవాఖానాలు తయారయ్యాయి అనేటువంటి విధంగా కూడా అక్కడ ఉన్న వస్తున్నటువంటి రోగులు వారంతా కూడా వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రత్యేకించి ఇటు పాము కాటుకు సంబంధించి కానివ్వండి, కుక్క కాటుకు సంబంధించి కానివ్వండి, ఈ విధమైనటువంటి అంటే ఇలాంటి రోగాలకు కానీ లేకపోతే ఈ విధంగా ప్రమాదవశాత్తు జరిగినటువంటి అంశాలకు కూడా కనీసం చికిత్స అందించడానికి సరైనటువంటి సౌకర్యం లేని పరిస్థితుల్లో ఈరోజు సర్కారు దవాఖానాలు ఉన్నాయి. కనీసం సర్కారు ప్రస్తుతం ఉన్నటువంటి సర్కారు అయితే అస్సలు పట్టించుకోవడం లేదు అనేటువంటి స్థాయిలో కూడా ఆ రోగుల నుంచి వస్తున్నటువంటి వ్యాఖ్యలు వింటే మాత్రం చాలా ఆశ్చర్యమే కలుగుతుంది అన్నట్లుగానే చెప్పాలి చిదంబరం మనం.
ఇక మందులకు సంబంధించి చూసినప్పుడు గతంలో కూడా ఆరోపణలు వినిపించాయి మనకేంటంటే మందులు ప్రిస్క్రైబ్ చేస్తున్నారు, కానీ ఆ ప్రిస్క్రైబ్ చేసిన మందులు అక్కడ హాస్పిటల్స్లో ఉండకపోవడం వల్ల బయటకు వెళ్ళి కొనుక్కోండి అని చెప్పి ఆ చీటీలు రాసి బయటకు పంపిస్తున్నారు గతంలో విన్నాం. ఇప్పుడేమైనా మార్పు వచ్చిందా? ఎందుకంటే పీహెచ్సీలో మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం చాలా పీహెచ్సీలో అసలు మందులే లేవు, కనీసం దూది కూడా కొనలేని పరిస్థితిలో కొన్ని పీహెచ్సీ సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు. హైదరాబాద్లో అదే పరిస్థితి కొనసాగుతుందా లేకపోతే ఏమైనా డిఫరెంట్గా ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు చిదంబరం మనం, ఎందుకంటే ఈ దీనికి సంబంధించి Raj News అయితే మాత్రం చాలా సూక్ష్మంగా కూడా చాలా సూక్ష్మంగా కూడా ఇక్కడ ఒక ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పరిశోధించిన తర్వాత మాత్రం అంటే పూర్తిగా తేలినటువంటి అంశాలు చూస్తే, అంటే కొంతమంది ప్రైవేట్గా ఉన్నటువంటి మందుల షాపు వాళ్ళ దగ్గర మేము అక్కడ ఎవరైనా కానీ అక్కడ వచ్చేటువంటి రోగులు ఎవరైతే ఉంటారో ఆ రోగులు ఎవరు వచ్చినా కానీ వారిని అక్కడ అక్కడ నుంచి ఇక్కడ మా దగ్గర ఆ మందులు లేవు, పలానా దగ్గర పలానా మందుల షాప్కి వెళ్తే మీకు అవి దొరుకుతుంది, పలానా మందుల షాప్ దగ్గరికి వెళ్తే మీకు అవి దొరుకుతుంది, ఆ పరికరాలు అక్కడికి వెళ్ళి తీసుకొని రండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రిస్క్రిప్షన్ ఏవైతుందో ఆ ప్రిస్క్రిప్షన్ని పంపిస్తున్నారు. దాంతో కూడా కొంత ఇతర అంటే కొన్ని మందుల షాపులతో వీరంతా కూడా కొంత రాజీ పడి అంతర్గత ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా కూడా డబ్బులు దండుకుంటున్నారు అనేటువంటి పరిస్థితులు మనం వెలుగు చూసి అంటే అలాంటి పరిస్థితులు కూడా Raj News గ్రహించినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కూడా చాలామంది తాము బ- బహిర్గతంగా కూడా తమ పేర్లు వెల్లడించొద్దంటూ కూడా మన దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వారంతా కూడా చెప్తే అసలు ఇది నిజంగా ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ మందుల కొరత అయితే మాత్రం ఉంది, పరికరాల కొరత ఉంది, సౌకర్యాలు అసలు ఉండటం లేదు. కానీ వారందరూ మాత్రం అక్కడికి ఉన్నటువంటి ఏవైతే ఈ మందులు కావాల్సినటువంటి అవసరమైన మందులు ఉంటాయో వేరే వేరేకి సంబంధించినటువంటి ప్రైవేటు మెడికల్ షాపుల దగ్గరికి పంపించి వారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సూచించడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశంగా కూడా మనం చెప్పొచ్చు. చిదంబరం.
రైట్, మీతో నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. అసలు ప్రభుత్వం ఏమనుకుంటుంది, ప్రభుత్వం చెప్తుందో ఏంటి?